శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం విశాఖపట్టణానికి పదకొండు కిలోమీటర్ల దూరంలో, సముద్ర మట్టానికి రెండు వందల నలభై నాలుగు మీటర్ల ఎత్తున సింహగిరి పర్వతం పైన సింహాచలంలో ఈ క్షేత్రం ఉంది. ఇక్కడి ప్రజలు సింహాద్రి అప్పన్నగా పిలుచుకునే శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి కొలువై ఉన్నారు ఈ క్షేత్రంలో. ఇక్కడ కొలువై ఉన్న స్వామివారి నిజరూప దర్శనం సంవత్సరంలో కేవలం పన్నెండు గంటలు మాత్రమే లభిస్తుంది. మిగిలిన అన్ని రోజులు కూడా స్వామివారు చందనంతో కప్పబడి ఉంటారు. ప్రతి సంవత్సరం వైశాఖ మాసం శుద్ధ తదియ నాడు చందనోత్సవాన్ని నిర్వహిస్తారు. ఆ చందనోత్సవం రోజు మాత్రమే మనకి నిజరూప దర్శనం లభిస్తుంది. అన్ని దేవాలయాలకు తూర్పున ముఖద్వారం ఉంటే ఇక్కడ పడమర ముఖద్వారం ఉంటుంది. తూర్పు ముఖద్వారం ఐశ్వర్యానికి ప్రతీక అయితే పడమర ముఖద్వారం విజయానికి చిహ్నం. ఈ దేవాలయంలో కప్పస్తంభం ఒక ప్రత్యేకత, అత్యంత శక్తివంతమైనది. ఆషాఢ శుద్ధ చతుర్థి రాత్రి కాలినడక ప్రారంభించి పౌర్ణమి రోజున గిరి ప్రదక్షిణ చేస్తారు. ఈ గిరి ప్రదక్షిణకి చుట్టుపక్కల గ్రామాల నుంచి ఎంతో మంది భక్తులు తరలివస్తారు. ఓం నమో వరాహ లక్ష్మీ నరసింహస్వామినే నమః.